జై శ్రీరామ్. అయోధ్యలో రామ మందిరంలో బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ దేదీప్యమానంగా గొప్పగా జరిగింది. ఇప్పుడు ఆ బాలరాముణ్ణి దర్శించుకోవాలి. ఎలా? మన తెలుగు ప్రాంతాల వాళ్ళేనంటే అయితే either Vizag or Vijayawada or Hyderabad airports ఉన్నాయి. సో ఇక్కడ నుంచి వారణాసికి ఫ్లైట్ ఉందా లేదా లక్నోకి ఫ్లైట్ ఉందా చూసుకోండి. ఎందుకంటే అయోధ్యలో ఎయిర్పోర్ట్ ఉన్నా ఇంకా అక్కడ ఫ్లైట్ సర్వీసులు ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ వేలో స్టార్ట్ అయినట్టుగా లేవు. ఓకే, సో ఫ్లైట్ అయితే ఐదర్ వారణాసి ఆర్ లక్నో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కారుని బుక్ చేసుకుని అలా వెళ్ళొచ్చు, లేదా బస్సులో వెళ్తా అంటే అలా వెళ్ళొచ్చు. సో ఫ్లైట్లో వెళ్ళినా అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తారు. అది నెక్స్ట్ నేను ట్రైన్లో వెళ్ళాలనుకుంటున్నాను. గుడ్, డైరెక్ట్గా వారణాసి కాశీకి వెళ్ళండి ట్రైన్లో, నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉన్నాయి. అక్కడి నుంచి అయోధ్యకి వెళ్ళొచ్చు. అయోధ్యకి డైరెక్ట్గా ట్రైన్ కానీ అండ్ ఫ్లైట్ అయితే యాజ్ ఆఫ్ మన తెలుగు వాళ్ళకి అవైలబుల్ అయితే లేవు. ఇప్పుడు ఖచ్చితంగా మీరు లోపలికి వెళ్ళాలంటే టికెట్ కావాలి. అందుకు గాను ముందుగానే online.srirama janmabhoomi తీర్థక్షేత్ర.org దీనికి సంబంధించి శ్రీరామ ఎస్ఆర్ జన్మభూమి SRJBT క్షేత్ర.org online dot ఇప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉందో కింద డిస్క్రిప్షన్లో పెడతాను లింక్ చూడండి, ఓకేనా. ఆ సైట్లోకి వెళ్ళి మీ మొబైల్ నెంబర్తో లాగిన్ అయిపోయి మీ ప్రొఫైల్లో వచ్చేసి అప్పుడు మీరు ఏ టైంకి టికెట్లు కావాలి ఏంటనేది బుక్ చేసుకుంటే దాన్ని బట్టి మీకు అప్డేట్ అనేది వచ్చింది. వన్ డే బిఫోర్ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయని అంటున్నారు. నేను సైట్ చెక్ చేస్తే ఇంకా మన టికెట్ తాలూకు అయితే ఏం కనిపించట్లే, ఆ డొనేషన్స్ అన్నట్టుగా కనిపిస్తారు. బట్ కాంటాక్ట్లో వచ్చే డీటెయిల్స్ అని మీరైతే కనుక్కోండి, ఓకేనా. మరలా ఇవి మీరు ఆన్లైన్లో తీసుకున్నా వన్స్ మరలా అయోధ్య వెళ్ళి రామ మందిరానికి వెళ్తే అక్కడ కౌంటర్ లాంటిది మళ్ళీ అక్కడ చూపించి మీ ఐడి ప్రూఫ్తో మీ దగ్గర బుక్ చేసుకున్న దాన్ని చూపించేసి మీరు అప్పుడు అక్కడ వాళ్ళు పాస్ ఇస్తారు, అది తీసుకుని లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్. ఆఫ్లైన్ కనుక అయినట్టయితే మీరు డైరెక్ట్గా అయోధ్య రామ మందిరానికి వెళ్ళిన తర్వాత అక్కడ క్యాంప్ ఆఫీస్ లాగా ఉంటుంది, అక్కడ మీరు కౌంటర్లు ఉంటే అక్కడ మీ ఐడి కార్డు చూపించి మీరు తీసుకుని లోపలికి వెళ్ళొచ్చు. దర్శన సమయాలు వచ్చేసి మార్నింగ్ 6:30కి ఒక హారతి ఇస్తారు. సో 7 గంటలకి దర్శనం ప్రారంభమవుతుంది. 7 గంటల నుంచి 12 గంటల వరకు, సారీ 7 నుంచి 11:30 వరకే, ఓకేనా. ఎందుకంటే 12 గంటలకి మరలా హారతి అనేది ఉంది. సో 7 నుంచి 11:30 వరకే మార్నింగ్. నెక్స్ట్ మధ్యాహ్నం వచ్చేటప్పటికి 2 నుంచి 7 గంటల వరకు దర్శన భాగ్యం. సో ఇక్కడ వచ్చేసి 2 నుంచి 6:30 వరకు, 7 గంటలకు వచ్చేసరికి మళ్ళీ సంధ్య హారతి ఉన్నట్టుగా ఉంది. సో ఉదయం హారతి ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం హారతులు ఒకటి. టైమింగ్స్ వచ్చేసి keep in mind morning 7 to 11:30, evening వచ్చేసి 2 to 6:30 మైండ్లో పెట్టుకోండి, ఓకేనా. అండ్ డ్రెస్సింగ్ సెన్స్ చాలా చాలా కీలకం. ఫస్ట్ థింగ్ మీ దగ్గర ఉన్న ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైతున్నాయో అవన్నీ కూడా పక్కనే పెట్టాలి. ఫోన్లు కానీ, ఇయర్ ఫోన్లు కానీ, బ్లూటూత్లు కానీ అండ్ వ్యాలెట్లు అవన్నీ కూడా not allowed, అవన్నీ కూడా పక్కన పెట్టాల్సిందే. సో అక్కడ కౌంటర్లో ఉంటే అట్లా పెట్టుకుని వెళ్ళిపోవాలి మీ లగేజ్ లైక్ అవన్నీ కూడా. ఇంకా వస్త్రధారణ వచ్చేసి ఆడవారు వచ్చేసి చక్కగా చీర, చూడిదార్ మళ్ళీ పైన వచ్చేసి దుప్పట్టా అది అంటారు కదా, లైక్ అదేనో ఖచ్చితంగా ఉండాలి వాళ్ళకి. సో సాంప్రదాయ వస్త్రధారణలో ఆడవాళ్ళు ఉండాలి. జీన్సులు, టీ షర్ట్లు, షర్ట్లు ఇది ఆడవారికి వచ్చేసి not allowed. Coming to మగవాళ్ళు, ధోతి కానీ లాల్చీ పైజామా అని చెప్పేసి అంటున్నారు. మరి ప్యాంట్ షర్ట్ కూడా ఎలా చేస్తే బాగుంటుంది, మరి ఎందుకు అలా పెట్టారంటే వాళ్ళకి తెలియాలి. సో ధోతి కానీ లాల్చీ పైజామా కానీ అంటూ ఉన్నారు మగవారికి సంబంధించి. ఇది చక్కగా అయోధ్యకు వెళ్ళి ఆ రాముడితో పాటు అయోధ్య కూడా మొత్తం చక్కగా తిరగండి. చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయట. టెంపుల్ టూరిజం డెవలప్ చేస్తూ ఉన్నారు. అండ్ త్వరలో 5 స్టార్ కూడా రాబోతూ ఉన్నాయి. ఈ అయోధ్యకు సంబంధించి మన తెలుగు వాళ్ళు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో ప్రజెంట్ ఉన్న అప్డేట్ అయితే ఇది.